ఇంకా అంతకంటే ఏం శిక్ష చేస్తారు? ఇంకా ఏమన్నా మీ కోరిక ఇంకేమన్నా బలంగా వేయాలంటే ఏమన్నా ఉంటే సూచన, అంటే అమరవీరుల స్తూపం దగ్గర రాళ్ళతో కొట్టి ఇచ్చేది అట్లా ఏమన్నా స్కీమ్ మీ దగ్గర ఏమైనా ఉంటే చెప్తే వాటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది, పరిశీలిస్తుంది.
Next next
sir, Narasimha Rao, Eenadu reporter అండి. ఇప్పుడు హైదరాబాద్ సిటీకి సంబంధించి గ్రేటర్లో ఇరవై తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. లాస్ట్ మినిట్స్ మీ ఎన్నికల్లో మీరు మూడు నియోజకవర్గాలు మాత్రమే విజయం సాధించారు. రాష్ట్రం అంతా మొత్తం విజయం సాధించిన ఇప్పుడు నాలుగు పార్లమెంట్ ఉన్నాయి. ఇక్కడ ఏ విధమైన విజయం కోసం ఏ విధంగా ప్రయత్నం చేయబోతున్నారు? రెండు, ఒక్క నిమిషం, రెండు సార్. andhra pradesh లో మీరు మొన్న నిన్న చేసిన బహిరంగ సభ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇదే కంటిన్యూ చేస్తారు అక్కడ ఎన్నికల ప్రచారం కోసం?
అంటే మొదటిది ఎన్నికలకు ఎన్నికల వ్యూహం ఉంటుంది, ఎత్తుగడ ఉంటుంది. అవన్నీ బహిరంగంగా చెప్తే అది వ్యూహం కాదు, ఎత్తుగడ కాదు. సో ఈ నాలుగు సీట్లు ఎట్లా గెలవాలనో, తెలంగాణలో పద్నాలుగు సీట్లు ఎట్లా గెలవాలనో మాకు ఒక ప్రణాళిక ఉన్నది. ప్రణాళికబద్ధంగా ఎన్నికలను ఎదుర్కొంటాం. andhra pradesh andhra pradesh కాదు, అంతకంటే ముందు కేరళకు పోయినా మీరు చూసారు కదా, ఇది నిన్న andhra pradesh కి పోయినా, ఇవాళ ఇప్పుడు మీ దగ్గర నుంచి చక్కగా మహారాష్ట్రకి వెళ్తున్నా. మాది జాతీయ పార్టీ, జాతీయ స్థాయిలో నాకు ఏ బాధ్యత అప్పచెప్పినా పర్యటన చేయాల్సిందే. భవిష్యత్తులో కూడా ఒకవేళ andhra pradesh లో పర్యటించమని ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారు ఆదేశిస్తే తప్పకుండా andhra pradesh లో కూడా పర్యటన చేస్తా.
next
Sir, Sandeep from Telangana Today, sir. Sir, your action plan to bail out water crisis, sir. Will you be approaching Karnataka government?
Yes, we are trying to reach Karnataka government.
Water.
They have to react on those lines. Now election code is there. Now officer has to take up this issue in Karnataka as well in Telangana.
next.
Sir, मैं संजय तिवारी, न्यूज़ एटीन इंडिया से। आ, आपने बोला कि आपकी सरकार को गिराने की साजिश हुई। एक इलेक्टेड गवर्नमेंट को सौ दिन के अंदर गिराने की साजिश हो रही है, ये बहुत गंभीर मामला है। कौन लोग हैं इसके पीछे और क्या आपका इशारा केंद्र सरकार या बीजेपी की तरफ भी है? क्योंकि आप कहते रहे हैं कि बीआरएस और बीजेपी एक ही प्लेटफॉर्म पे है।
हाँ, इसीलिए मैं जिम्मेदारी से ये बात कह रहा हूँ, ये साजिश नहीं किए तो कैसे इलेक्टेड रिप्रेजेंटेटिव्स या फॉर्मर चीफ मिनिस्टर छः महीने में सरकार गिर जाएंगे, ऐसा क्यों वो बयान दे रहा है? और दूसरी तरफ Bharatiya Janata Party doctor Laxman who is Rajya Sabha member and O B C cell chairman of Bharatiya Janata Party national level, उन्होंने भी कहा कि भाई पार्लियामेंट चुनाव होते ही सरकार हम गिरा देंगे, जो हमारा एक्शन प्लान है हिमाचल प्रदेश में हम कर दिया, अभी आगे हम तेलंगाना में कदम उठाएंगे। सीधा सीधा सबके सामने ऐसे बयान भारतीय जनता पार्टी और बीआरएस दोनों बयान दे रहे हैं। इसका मतलब इनका ने थर्टी नाइन है, उनका ने आठ लोग है, दो मिलाए तो भी सरकार बनाने का मौका नहीं है। ये लोग ऐसे बयान देकर ये दोनों के बीच में जो चर्चा हो रही है, आठ से सरकार नहीं बनने वाले।
सेम वही लाइन्स पे बीआरएस वाले भी बोल रहे हैं। ये दो मिलने के बाद और बाकी का कार्रवाई ये लोग करने के लिए कोशिश कर रहे हैं। इसीलिए ऐसे बयानों को मुंह तोड़ जवाब देने के लिए हमारे कहने भी पूरा तैयार, माल मसाला पूरा तैयार है। जब जरूरी है तब मैं वो भी काम करके दिखाऊंगा।
సీఎం గారు, ఇక్కడ అరవింద్ అండి, political editor, Raj News. My question is, ప్రతిపక్ష నాయకుడిగా RevanthReddy ఎవరెవరైతే ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల చేతిలో ఇబ్బందులు పడ్డారో వాళ్ళ భవితవ్యం ఎలా ఉండబోతుంది ముఖ్యమంత్రి అయిన తర్వాత? ఖచ్చితంగా పేర్లు కూడా కావాలంటే పేర్లు ఇప్పటికే మీరు ఒక ప్రభాకర్ రావు గారి పేరు చెప్పారు, స్టీఫెన్ రవీంద్ర పేరు గతంలో చెప్పారు, మరికొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్ల పేర్లు చెప్పున్నారు. వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
నాయకుల నుంచి అధికారుల వరకు వ్యక్తిగత కక్షా సాధింపు చర్యలు ఉండవు. వాళ్ళు బాధ్యత నిర్వహించేటప్పుడు అధికారిక ఉల్లంఘన పాల్పడినా, తప్పిదాలకు వాళ్ళు సహకరించిన చట్ట పరిధిలో విచారణ జరుగుతుంది. సమయం సందర్భం వచ్చినప్పుడు విచారణ జరుగుతుంది. అందరు అధికారుల మీద ఒకేసారి విచారణకు ఆదేశించడము, అందరు ప్రజాప్రతినిధులను ఒకేసారి తీసుకెళ్లి జైల్లో పెట్టడము, ఇట్లాంటి కక్షా సాధింపు చర్యలకు మేము పాల్పడము. ఎన్నికల ముందు అవసరాలకు అరెస్టులు చేయడము ఇట్లాంటివి ఉండవు. దానికి సంబంధించి ఆ డిపార్ట్మెంట్ మీద మనము విశ్లేషించినప్పుడు అందులో లోపాలు కనిపించినప్పుడు వాటి మీద మాత్రమే విచారణ చేస్తాం. నేను ముందే చెప్పిన వ్యక్తిగత కక్షా సాధింపు చర్యల కోసం ప్రజలు మాకు అధికారం ఇవ్వలేదు. నాకు ఇచ్చిన అధికారాన్ని నేను వ్యక్తిగతమైన కక్షా సాధింపు చర్యలకు ఉపయోగించను. ప్రజలు తెలంగాణ విస్తృత ప్రయోజనాల కోసం మాకు అధికారాన్ని ఇచ్చిండ్రు కాబట్టి ప్రజల యొక్క విస్తృత ప్రయోజనాల కోసమే పనిచేస్తాను తప్ప వ్యక్తిగతమైన ఇష్టాయిష్టాలతో పని చెయ్యను. నేను మొదటిసారి చెప్పిన, బాధ్యత చేపట్టినప్పుడు చెప్తున్నా, వందవ రోజు కూడా నేను చెప్పదలుచుకున్నాను. అట్లాంటి విధానాలు నాకు వ్యక్తిగతంగా నష్టం జరిగినా, నాకు ఎవరి మీద కోపం ఉన్నా అది నా వ్యక్తిగతానికి సంబంధించింది, ప్రజలకు దీంతో సంబంధం లేదు. ప్రజల యొక్క ప్రయోజనాలకు సంబంధించి మాత్రమే చర్యలు ఉంటాయి. వ్యక్తిగతంగా కోపం తాపం నేను ప్రదర్శించను. నేను న్యూట్రల్కి వచ్చి పరిపాలన చేయాలనుకుని వంద రోజుల్లో నా విధానాలు మీరు చూసి ఉంటారు.
Sir sir Shashikant Velugu sir Shashikant Velugu
Next, the he's from no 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 I don't. Ah, oh, please.
Sir, గతంలో మేము ఒక విజన్ డాక్యుమెంట్ గురించి విన్నాం, విజన్ ట్వంటీ ట్వంటీ అని. కానీ ఆ ప్రభుత్వం పదేళ్ళ అధికారంలో ఉంది. మీరు కూడా నిన్న మేము పదేళ్ళ అధికారంలో ఉంటామన్నారు. కానీ మీరు వైబ్రెంట్ తెలంగాణ పేరుతో ట్వంటీ ఫిఫ్టీ దాకా డాక్యుమెంటరీ ఒకటి రూపొందిస్తామన్నారు. ఏంది మీ ఆలోచన?
అంటే పదేళ్ల గురించి చెప్పాలంటే తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ పదేళ్ళ అధికారంలో ఉంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ పదేళ్ళ అధికారంలో ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు లేదా ముప్పై ఐదు, ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వస్తాయంటుండ్రు. సో అక్కడి వరకు పదేళ్ళు మేము అధికారంలో ఉంటాం. కానీ మా రోడ్ మ్యాప్ అనేది అనదర్ థర్టీ ఇయర్స్కు ఉపయోగపడే విధంగా హండ్రెడ్ ఇయర్స్ డెవలప్మెంట్ని థర్టీ ఇయర్స్లో ప్రణాళికబద్ధంగా డెవలప్మెంట్ చేయడానికి ఇప్పుడు మీకు మాస్టర్ ప్లాన్ ఉంది. ట్వంటీ ఎయిటీన్లో ట్వంటీ ఎయిట్ టూ థౌజండ్ ఎయిట్లో వచ్చింది అనుకుంటా master plan, twenty thirty one వరకు ప్లాన్ చేసారు. సో ఒక మాస్టర్ ప్లాన్ ఏది చేసినా, ఒక విజన్ డాక్యుమెంట్ ఏది చేసినా భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని చేసేది. మేము వైబ్రెంట్ తెలంగాణ ట్వంటీ ఫిఫ్టీ కూడా అప్పటి వరకు ప్రణాళికబద్ధంగా మన బడ్జెట్ ఆదాయాన్ని కానీ, మన పెట్టుబడులను కానీ, మన అభివృద్ధి విధానాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక మెగా మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నాం. ఎవరు వచ్చినా కూడా ప్లేట్ మిల్స్ కింద అప్పటికప్పటికి అడ్హాక్ డెసిషన్స్ చేయకుండా ఒక ప్రాపర్ విజన్ ఇవ్వదలుచుకున్నాం. ఎవరు వచ్చినా అధికారంలోకి మేమే పదేళ్ళు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మీరు అందరు కలిసి ఇరవై ఏళ్ళు ఇచ్చారు అనుకో, వద్దంటామా? అనం కదా, నాకు వయసు ఉంది, ఓపిక ఉంది కదా. సో కాబట్టి విష్ఫుల్ థింకింగ్, ఒకవేళ ట్వంటీ ఫిఫ్టీ వరకు మీరు కోరుకుంటే ప్రజలు ఆశీర్వదిస్తూ ఉంటాం, అవన్నీ కూడా అమలు చేస్తాం.
సార్ ఇక్కడ ఒక ఒక్క సెకండ్. ఆయన మహారాష్ట్ర నుంచి బాంబే సాక్షి బ్యూరో చీఫ్ ఇక్కడికి వచ్చాడు. మీ రాష్ట్రం గురించి అడుగుతారా, ఈ రాష్ట్రం గురించి అడుగుతారా?
ఓకే,
రాడు అడుగు, చెప్పండి చెప్పండి.
మహారాష్ట్ర నుంచి. ఆ, నేను శ్రీనివాస్, సాక్షి బ్యూరో ముంబై నుంచి. ముఖ్యంగా మీరు ఇప్పుడు ఆ మాట్లాడని నేను విన్నాను, దుబాయ్ కావచ్చు, ఇతర రా- ఇతర దేశాల నుంచి వెల్ఫేర్ కమిటీ ఏర్పాటు చేస్తారు. కానీ మన వలసలు ఉన్న ముంబై కావచ్చు, పేదలు తెలంగాణలో, తెలంగాణ నుంచి కూలీలు ముఖ్యంగా పాలమూరు కావచ్చు, ఉమ్మడి కరీంనగర్ కావచ్చు, అన్ని జిల్లాల వాళ్ళు క- కూలీలు అత్యధిక సంఖ్యలో ఉన్నారు. అలాంటి వారి కోసం మీరు ఏమైనా సంక్షేమ పథకాలు కావచ్చు, లేదంటే ఇప్పుడు ఉన్న ఆ, సమస్యల గురించి కావచ్చు, ఎప్పుడు ఏ ప్రభుత్వం ఆలోచించడం లేదు. అక్కడ జిల్లా పరంగా చూస్తే ఉమ్మడి జిల్లాలు ఎన్ని ఉన్నాయో అక్కడ ముంబైలో ఒక్క ముంబైలోనే తెలంగాణలో ఒక జిల్లా అంత ప్రజలు ఉన్నారు.
రైట్, ఓకే శ్రీను.
దాని గురించి మీరు ఏమన్నా చెప్పండి.
అంటే పని ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చిందే వలసపోయిన వాళ్ళను వెనక్కి తీసుకురావడానికి. ఇవాళ వంద రోజులు పని దినాలు కల్పించడం ద్వారా వలసల్ని నియ నివారించాలనేది మా ప్రభుత్వ విధానం. జాతీయ స్థాయిలో మేము తీసుకున్న ఎన్ఆర్ఈజిఎస్ అనే పథకం తెచ్చిందే వలసల్ని నియంత్రించడానికి. ఒకవేళ వాళ్ళ నైపుణ్యము ఇక్కడ అవకాశాలు రాకపోతే నైపుణ్యం కోసం పెంచుకోవడానికి ఇతర ప్రాంతాలకు పోయినా, ముంబైయే కాదు, ఈరోజు అమెరికాలో ఇతర దేశాలలో కూడా IT నిపుణులు ఉన్నారు. వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళకి ఎక్కువ జీతాలు వచ్చి ఎక్కువ ఆదాయం వచ్చేది ఉంటే వాళ్ళు అక్కడికి పోయినా మనం వెనక్కి పిలిస్తే రారు. అసలే పని లేకపోతే వలసల్ని నియంత్రించవచ్చు, వాళ్ళందరికీ పని కల్పిస్తాం, ఇక్కడ వాళ్ళకి అవకాశాలు ఇస్తాం. వాళ్ళ ఆదాయము వాళ్ళ నైపుణ్యం ఇంకా బాగుండి వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ వచ్చినాయి అనుకోండి, వాళ్ళు ఇతర ప్రాంతాలకు వెళ్తుంటారు. ఈరోజు మా దృష్టిలో ఎవరైనా ఊరిడిచిన తర్వాత అది ఇతర రాష్ట్రమా ఇతర దేశమా అనే కొలబద్ద లేకుండా మళ్ళీ గ్రామాలకు రావాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, వాళ్ళకి అవకాశాలు కల్పించాలనేది మా విధానం. తప్పకుండా ఆ దిశగా మా ప్రభుత్వం ముందుకెళ్తుంది.
ఎస్, తెలంగాణ ప్రభుత్వానికి ప్రాణవాయు లాంటిది.
ఎవరిచ్చారు? ఎవరు మిమ్మల్ని
ఎస్.
రమేష్.
అనుమతించలే.
I did ఎవరు ఎవరు నువ్వు చెప్పు, పేరు చెప్పలే, ఎవరు నువ్వు?
సార్ సార్ తెలంగాణ ప్రభుత్వాన్ని సార్ రమేష్, నేను ఎన్టీవీ నుంచి.
రైట్
తెలంగాణ ప్రభుత్వానికి ప్రాణవాయువు లాంటిది IT ఎగుమతులు, అదేవిధంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం. వంద రోజుల పాలనలో రియల్ ఎస్టేట్ రంగం స్తబ్దతగా ఉంది. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగానికి ప్రోత్సాహక ప్రోత్సాహకాలు లేవు, చాలా భయాలు ఉన్నాయి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అనే వాదన కూడా జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటి వరకు రియల్ ఎస్టేట్ రంగం పైన ఎటువంటి ప్రోత్సాహం ఇచ్చింది? వాళ్ళ భయాలను తొలగించే ప్రయత్నం చేసిందా? గతంతో పోలిస్తే రియల్ ఎస్టేట్ రంగాన్ని వేరే రకంగా ఉంది, మీరేం చేయబోతున్నారు?
right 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 వచ్చింది వచ్చింది క్వశ్చన్ వచ్చింది.
అంటే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా రియల్ ఎస్టేట్ అనేది స్టాండ్ స్టిల్ అవుద్ది. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో మీకు తెలుసు నగదు ఎక్కువ బదిలీ అవుతుంటుంది. ఎన్నికలు వచ్చినాయంటే అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడనే ఉంటాయి. ఏ నగదు ఎక్కడికి తరలిపోతున్నా కూడా పట్టుకునే వ్యవస్థ నుంచి ఎన్నికలప్పుడు ఎవరైనా అమ్మకానికి వస్తే తక్కువ కొనుక్కోవాలనుకుంటారు, తక్కువ కడిగితే అమ్మడం ఎందుకని వీళ్ళు అనుకుంటారు. సో ఈ స్తబ్దత ప్రతి ఎన్నికల సంవత్సరంలో ఉంటుంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రియల్ ఎస్టేట్ అనేది మళ్ళీ పుంజుకుంటుంది. హైదరాబాదు నగరానికి సహజ సిద్ధమైన వనరులు, అవకాశాలు, పెట్టుబడులకు అవకాశం ఉంది. ఎక్కడా పడిపోలేదు, కానీ కొంత ఆగుతుంది ఎప్పుడు కూడా. ఎన్నికలప్పుడు ప్రతి సంవత్సరం ప్రతి ఎన్నికల సందర్భంలో ఈ చర్చ జరుగుద్ది. ఇప్పుడు కూడా అదే చర్చ జరుగుతుంది. కాకపోతే ఏంటంటే అసెంబ్లీ పార్లమెంట్ ఒకసారి కలిసి వస్తే తక్కువ సమయం ఉంటుంది. మనకు మూడు నెలలు అసెంబ్లీకి పోయింది, మళ్ళీ ఒక నాలుగు నెలలు పార్లమెంట్కి పోయింది. ఈ ఏడు నెలలల్లా రియల్ ఎస్టేటు కొంత ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది. ఆ వ్యాపారంలో ఉన్న వాళ్ళకు, అందులో పెట్టుబడులు పెట్టే వాళ్ళకి ఈ విషయం తెలుసు. ప్రభుత్వానికి కూడా స్పష్టత ఉంది. తప్పకుండా ప్రభుత్వం ఏ రకంగా వాళ్లకు ప్రోత్సాహకాలు ఇవ్వాలి. కొద్ది మందిని సెలెక్టెడ్ వాళ్ళకి కాదు, ఒక పాలసీ తీసుకొస్తాం. ముగ్గురో నలుగురో మోనపల్లి చేసి వాళ్ళ చేతుల్నే మొత్తం గుత్తాధిపత్యంగా ఉండే విధానాన్ని మా ప్రభుత్వం నిర్మూలిస్తుంది. పెట్టుబడులు పెట్టే ప్రతి వాళ్లకు సహజ సిద్ధంగా రావాల్సిన అనుమతులు, B pass, I pass, T pass ఏదో అన్నాడు కదా, వాళ్ళకు కావాల్సిన వాళ్ళు ఎవరు కూడా అందులో అప్లికేషన్లు పెట్టలే, మాన్యువల్గా పెట్టిర్రు. అవి కూడా నిన్న మొన్న చర్చలైన బాలకృష్ణ తెలుసు కదా అట్లా.
Hello
Next
sir, S S R Shastri, Nava Telangana sir.
right
Sir, ఈ గృహజ్యోతి స్కీమ్కి సంబంధించినటువంటి ప్రశ్న సార్. మీరు ముప్పై ఎనిమిది లక్షల మందికి గృహజ్యోతి అమలవుతుందని చెప్పినారు సార్. కానీ రాష్ట్రంలో తొంభై లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే యాభై రెండు లక్షల మందికి గృహజ్యోతి ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. ప్రజాపాలన కంటిన్యూ ప్రాసెస్ అని చెప్పని ఎంపీడీఓ ఆఫీసుల్లో మీరు కా దరఖాస్తులు తీసుకుంటామని చెప్పారు. కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ల నోటిఫికేషను తర్వాత ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ నోటిఫికేషన్ల వల్ల ఎంపీడీఓ ఆఫీసుల్లో ప్రజాపాలనకి దరఖాస్తులు స్వీకరించడం లేదు స్వీకరించట్లేదు.
short short short
మరి ఈ యాభై రెండు లక్షల మంది కూడాను ఈ వచ్చేటువంటి అన్ని ఈ జూన్ వరకు కూడాను ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి ఈ నాలుగు నెలలు వాళ్ళు కరెంటు బిల్లులు కట్టాలా అవసరం లేదా, స్పష్టత ఇవ్వండి.
ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరూ కరెంటు మీటర్ ఉండదు. రేషన్ కార్డులు కొన్నిసార్లు ఆరోగ్యశ్రీ పథకం కోసం తీసుకుంటారు, కొన్నిసార్లు బియ్యం కోసం తీసుకుంటారు. కాబట్టి కరెంటు కనెక్షన్స్ ఎన్ని ఉన్నాయి, దాంట్లో అప్లికేషన్లు ఎన్ని పెట్టుకున్నారు. మేము గ్రామ సభలు పెట్టి వీటికి గృహజ్యోతి కోసము అప్లికేషన్స్ పిలిస్తే మా దగ్గరకు వచ్చినాయి అరవై రెండు లక్షల అప్లికేషన్స్. అంటే మీరు చెప్పే తొంభై లక్షల రేషన్ కార్డులకు గృహజ్యోతి పథకం కోసం అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు అరవై రెండు లక్షలు. అరవై రెండు లక్షలల్లో వాళ్ళ సరిపోల్చుకున్నాయి నలభై ఎనిమిది లక్షలే. అంటే వాళ్ళ కరెంట్ మీటర్ కనెక్షను, వాళ్ళ అప్లికేషను, వీటన్నిటిని కూడా డేటా అనాలిసిస్ చేసి ప్రీవియస్ కరెంట్ మీటర్ల నెంబర్లు కూడా తీసుకొని అనాలిసిస్ చేస్తున్నాం. ఇట్లా ఏమైనా క్లరికల్ ఎర్రర్ ఒక్కోసారి నింపేటప్పుడో లేకపోతే చెప్పేటప్పుడో ఏదన్నా చిన్న చిన్న తప్పిదాలు ఉంటే సవరించుకోవడానికి కూడా కౌంటర్స్ ఓపెన్ చేసినాం. సో ఇప్పటి వరకు అంటే మొదలుపెట్టి కొద్ది రోజులైంది, ఇప్పటి వరకు చేరుకున్న నెంబర్ చెప్తున్నా. అది నిరంతర ప్రక్రియ, ఎప్పటికప్పుడు ఏ నెలకు ఆ నెల, ఏ రోజుకు ఆ రోజు పోయి ఆఫీస్కి వెళ్ళి వాటిని, ఎందుకంటే ఎవరికి ఇస్తున్నామో మాకు తెలవాలి కదా, ఎవరు అడుగుతుర్రో మాకు తెలవాలి. అందుకోసమని దాన్ని నిరంతర ప్రక్రియ, అందరికీ ఇస్తాం. అర్హులైన వాళ్ళకు, అర్హులైన వాళ్ళకు ఒక్కరికి కూడా ఆపము, అనర్హులకు ఒక్కరికి కూడా ఇవ్వము. శ్రీమంతులకు, ఆగర్భ శ్రీమంతులకు ఇట్లాంటి ఉచితాలు ఇవ్వడము అనుచితమని మా ప్రభుత్వం భావిస్తుంది. కోటీశ్వరుల కోసం ఇట్లాంటి పథకాలు ఇవ్వబడవు. పేదలకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆదాయాన్ని పెంచుతాం, పేదలకు పంచుతాం. ఇదే మా విధానం.
చెప్పండి.
Sir, Srinivas, City Vision bureau chief sir. ముందుగా వంద రోజులు పూర్తి చేసుకున్న మీకు శుభాకాంక్షలు. దాంతోపాటు ఇప్పుడు రాష్ట్ర ఆదాయానికి మేజర్ కాంట్రిబ్యూషన్ జిహెచ్ఎంసి. జిహెచ్ఎంసి నుంచి రావాల్సిన నిధులు గత ప్రభుత్వం మళ్లించింది అనే ఒక ఆరోపణలు ఉన్నాయి. మొన్నటి జనరల్ బాడీ సమావేశంలో కూడా పెద్ద చర్చ జరిగింది. దాంట్లో హోర్డింగ్ ఆదాయం అనేది చాలా, హోర్డింగ్ ఎస్టేట్ ఆదాయం అనేది, దీన్ని ఎట్లా చక్కదిద్దుతారు? జిహెచ్ఎంసీని మళ్ళీ ఆదాయ రాష్ట్ర ఆదాయానికి ఎట్లా దారులేస్తారు?
ఓకే
పునరుద్ధరిస్తారు.
తప్పకుండా అంటే దాని దేంట్లో అయినా పారదర్శకమైన విధానం తీసుకొచ్చి ఆదాయాన్ని పెంచుతాం. జిహెచ్ఎంసీకి ఏవైతే నిధులు గతంలో ఇవ్వలేదు, ఇప్పుడు కొద్ది కొద్దిగా విడుదల చేస్తున్నాం. అప్పుడు కూడా వాళ్ళ బ్యాంకులో పైసలు ఉండేవి, ఇప్పుడు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి నెట్టిండ్రు. వివిధ బ్యాంకులలో వేల కోట్ల అప్పులు తెచ్చిండ్రు. ఇవన్నీ కూడా నిర్వీర్యం చేసిపోయారు స్థానిక సంస్థలు. వాటి అన్నిటిని కూడా పునరుద్ధరించాల్సిన అవసరం ఉన్నది. వా పునరుద్ధరించడానికి నిరంతరం పనిచేస్తున్నాం, మంచి అధికారులను వేస్తున్నాం, ఆదాయాన్ని పెంచుకుంటాం. తప్పకుండా వాటిని మళ్ళీ పట్టాలు ఎక్కించి మంచి పరిపాలన అందిస్తాం.
right.
Sir, Abdul Bashir from India Today. Sir, uh, as you know that the current issue, India Today.
Abdul Basheer, which paper which paper which Okay right.
Sir, as you know, uh, the current issue, electoral bonds that were bought uh, through many corporates uh, uh, come from Telangana. So what is your opinion on this, and also your opinion on uh, one nation, one election, sir? What does the Telangana government think about it?
My stand is, it is clear. My party stand is my stand. I don't have any other stand uh, regarding these bonds or uh, otherwise uh, Jamli election. So my, it's an, uh, nothing but quid pro quo. Whoever is in power, they are giving some contract, they are giving electoral bonds. Now they have to disclose the which bond given to which party. So then only I can react on those bonds. Second thing, Jamli election we have opposed, but they are bulldozing. They have number game, so they are playing with the number game. If something went in a way, if we are going to come in power in coming election, we are going to take another call regarding this Jamli election.
Next friends, C M గారు బాంబే వెళ్తున్నారు, ఇక్కడి నుంచి నేరుగా ఎయిర్పోర్ట్ వెళ్తున్నారు. టైం తక్కువ ఉంది. Short question, short. Okay, I will come, I will come straight. Okay, no further.
తప్పకుండా టూరిజం మంత్రి గారు కూడా ఇక్కడనే ఉన్నారు. అధికారులను అందరినీ మార్చినాం.
ఆ పక్కన ఉన్న ఆయనకి బాబు
గతంలో లోపభూయిష్టమైన నిర్ణయాలు, చాలా తప్పిదాలు జరిగినాయి, వాటిని సవరిస్తాం. నేను ఇంతకుముందే మీకు ఓపెనింగ్ రిమార్క్స్లోనే చెప్పిన టూరిజం పాలసీ కానీ, ఎక్సైజ్ పాలసీ కానీ, ఎనర్జీ పాలసీ కానీ, ఫస్ట్ పాలసీ డాక్యుమెంట్ తయారు చేసిన తర్వాత దాన్ని అమలు చేసే విధానాన్ని తీసుకుంటాం. టూరిజం మీద చాలా ఫోకస్ ఉంది. తెలంగాణలో చాలా సహజ సిద్ధ ప్రకృతి సంపద ఉన్నది. వీటన్నిటిని కూడా టూరిజంలోకి పట్టుకొచ్చి దేవాలయాల నుంచి మొదలు పెడితే నేచర్ కూడా, Rajiv Gandhi tiger reserve forest నుంచి మొదలు పెడితే వీటన్నిటి ఉన్నాయి. నిన్న మొన్న నేను వాటిని సమీక్షిస్తూనే ఉన్నా. తొందరలోనే అంటే ఎండోమెంట్స్ అండ్ టూరిజంని రెండింటిని కలిపి ఒక పాలసీ తయారు చేయదలుచుకున్నాము. ఎందుకంటే మనకు వేయి స్తంభాల గుడి నుంచి మొదలు పెడితే రామప్ప దేవాలయం, ఇట్లాంటి వారసత్వం కింద వచ్చిన మన దేవాలయాలు, అదేవిధంగా సోమశిల, జోగులాంబ మహబూబ్నగర్ జిల్లాలో అద్భుతమైన కట్టడాలు, మందిరాలు ఉన్నాయి. వారి కాన్స్టిట్యున్సీలనే వస్తాయి ఇవన్నీ. వీటన్నిటిని టూరిజంతోని కనెక్ట్ చేసి ఒక కారిడార్ డెవలప్ చేయాలనుకుంటున్నాం. డెఫినెట్గా ఒక మంచి పాలసీతో ముందుకు వస్తాం.
త్వరగా ఒకటి.
సార్, నా పేరు శరత్ బాబు, ఫోటో జర్నలిస్ట్ అందరి తరపున మీకు వంద రోజుల శుభాకాంక్షలు. సార్, గతంలో రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ గృహకల్ప ఇళ్ళని స్టార్ట్ చేశాడు కదా, దాంట్లో పదివేల రూపాయలు తీసుకొని అందరు కూడా బ్యాంకులలో చేసుకున్నారు. అవి సగం సగమే కంప్లీట్ అయిపోయి ఎవరు కూడా ఇవ్వలేని పరిస్థితి. మీరు తెలంగాణ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మనం సిటీలో సిటీలో అందరు దిగాము, ఆ ఇళ్ళని పూర్తి చేసేసి లేని వాళ్ళకి ఇస్తారా?
నో, స్ట్రైట్గా క్వశ్చన్ క్వశ్చన్. ఓకే, right
అవి సగంలో పూర్తి అయి ఉన్నాయి, అవి ఎటు కాకుండా నిర్ణయంగా ఉన్నాయి.
ఇప్పుడు యాక్చువల్గా వాటిని Auction పెట్టి అమ్మడానికి, కొనుక్కోవడానికి టెండర్లు పిలవడం జరిగింది గత ప్రభుత్వమే.
right.
అందులో ఏమేమి అమ్ముడు పోయినాయి మా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వాటిని కంప్లీట్గా సమీక్షిస్తున్నాడు. ఏమున్నాయి, ఏంది అసలు, అన్అలాటెడ్ ఉంటే యాజ్ it ఈజ్గా వెరిటీస్ అమ్మాలనా, లేకపోతే అలాట్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వాలనా, వీటి మీద ఒక ప్రణాళిక తయారు చేస్తున్నారు. వచ్చే ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ సమావేశాలలో అసెంబ్లీలో చర్చించిన తర్వాత వీటి మీద నిర్ణయం తీసుకుంటాం.
Sir, Shahnawaz Siasat newspaper sir.
Last, no, one second, one second.
Sir sir Ashok Reddy.
నేను అశోక్ లాస్ట్లో ఎక్కడెక్కడ మీరు?
Shahnawaz Siasat newspaper sir. जी सर, शाहनवाज सियासत सर, यहाँ से।
Very good.
सर, एक छोटा क्वेश्चन है आपसे मेरे को। आप
చోటా క్యోం భాయ్, బడా హీ పూచో.
जी सर, आप इंतखाबात से पहले माइनॉरिटी मैनिफेस्ट रखे थे जो चार हज़ार करोड़ देते बोले थे, इमाम और मौजन को बारह हज़ार रुपये देते बोले थे, तो वो लोग सबके अंदर एक छोटा डाउट है कि वो कब मिलेगा।
अभी main budget जो आएंगे ना जून में, तब वो पूरा बजट लेके हम आगे जाएंगे, क्योंकि हर मैनिफेस्टो में जो बात दिए हम लोग full full budget full fledged budget जब रखते तब हम पॉलिसी डिसाइड करेंगे।
Right
अभी तो वोट ऑन अकाउंट बजट किए, अभी सैलरीज के लिए सरकार चलाने के लिए हम लोग बजट प्रवेश किए। अभी आने वाले दिनों में हम आ, सब सही तरीका से ये सब सारे मुद्दों को हम रिजॉल्व कर देंगे।
right
sir, ఇక్కడ అశోక్ రెడ్డి సార్, ఏఆర్ మీడియా నుంచి. సార్, ఆ, హైదరాబాద్ నుంచి ఆ, మేడ్చల్ ప్రాంతానికి మెట్రో రైల్ ఇప్పటివరకు లేదు సార్. అన్ని ప్రాంతాలకు విస్తరించింది, కానీ అక్కడ వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుంది. అంటే అక్కడున్న ప్రజలు కూడా హైదరాబాద్కు రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానిపైన మీ ప్రభుత్వం ఏమైనా?
okay
ఖచ్చితంగా ఇప్పటికైతే ఫేజ్ టూ మెట్రో ఆల్రెడీ నాగోలు నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి ఓఎస్సీ హాస్పిటల్, అక్కడ నుంచి చాంద్రాయణగుట్ట, అక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి ఇచ్చినాం. ఎల్బీ నగర్ నుంచి హిమాయత్ హయత్ నగర్కు ఆల్రెడీ మొదలుపెట్టినాం. మియాపూర్ నుంచి బిహెచ్ఎల్ రామచంద్రాపురం వరకు ఇచ్చినాం. రాయదుర్గం నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అమెరికన్ కౌన్సిలేట్ సెంటర్కి పెట్టినాము. గచ్చిబౌలి నుంచి మన గౌలిగూడ నుంచి ఫలక్నుమా, ఫలక్నుమా నుంచి చంద్రాయన్ గుట్టకు, వీటన్నిటిని ఇంకొక డెబ్బై ఐదు కిలోమీటర్లకి ఇప్పుడు ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. భవిష్యత్తులో ఇప్పుడు ఎంఎంటీఎస్ ఆల్రెడీ మల్కాజ్గిరి వరకు అంటే మేడ్చల్ వరకు వేసినారు. ఎంఎంటీఎస్ కూడా స్టేట్ గవర్నమెంట్ కట్టాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ కట్టకపోవడం వల్ల ఎంఎంటీఎస్ అమల్లోకి రాలేదు. తొందరలోనే వీటన్నిటిని కూడా విస్తరించుకునే ప్రయత్నం చేస్తాం, తొందరలో వస్తుంది. ఆ ఆ ప్రాంతం పట్ల నాకు సంపూర్ణమైన అవగాహన ఉంది, చేయాలన్న చిత్తశుద్ధి ఉంది. భవిష్యత్తులో తప్పకుండా వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటాం.
Sir hello
no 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 please sir, నేను మీకు ఇవ్వలే.
sir sir నమస్కారం సార్.
ఇక్కడ ఎక్కడ ఎక్కడ మరి కనిపించటం.
సార్ నమస్కారం సార్. ఇక్కడే సార్. సార్ సార్ నమస్కారం సార్. నా పేరు వెల్జాల చంద్రశేఖర్, నమస్తే తెలంగాణ స్పెషల్ కరస్పాండెంట్. మొన్నటి వరకు మీరు ఇంకా గేట్లు ఓపెన్ చేయలేదు అన్నారు. ఇప్పుడు మీరు చేసిన ప్రకటనతో ఈ రోజు నుంచి గేట్లు ఓపెన్ చేసినట్ట, అది ఎప్పుడు మూసేస్తారు మళ్ళీ?
అవతల ఖాళీ అయినాక ఇక మూసినా తెరిచినా ఒకటే కదా.
ఇక్కడ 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 ఎక్కడున్నా
గేటు గేట్ ఓపెన్ అయింది మిత్రమా. పొద్దున గేట్ ఓపెన్ చేసి ఒక్క గేట్ తెరిచిన, మొత్తం తెరవలే.
ఇక్కడ తీసుకోండి.
ఒక పొద్దున్నే
One second, one
ఇక అట్లెట్లా చెప్తాను సార్, మీరు వచ్చినాక చెప్తాం కానీ రాకముందు చెప్తాం. ఇవాళ ఆల్రెడీ గేట్ ఓపెన్ చేసిన అని చెప్పిన.
రైట్, మీరే.
సార్, నేను Bhimashankar.
No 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 please please, త్వరగా.
హలో, నేను భీమశంకర్, హిందీ మిలాప్ నుంచి అండి.
చెప్పండి.
సార్,
హిందీ మిలాప్.
లేదు, ఇవాళ present M L A, present M P already gate open చేసినాం.
జవహర్ జవహర్ సార్, ఈ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ గురించి మీరు గతంలో కూడా ప్రస్తావించారు మొన్న.
మళ్ళీ రిపీట్ చేయండి ఒకసారి.
సో దానికి సంబంధించి ఇప్పుడు నగరానికి
దేనికి సంబంధించి?
జవహర్ నగర్ dumping yard
Jawahar Nagar dumping yard గురించి
okay,
ఆ జిఎస్టీ ఎన్జిటి నుంచి ఆర్డర్స్ అవన్నీ నేనే తీసుకొచ్చిన మిత్రమా.
నా అది నాలుగు వైపులా నాలుగు తీసుకొచ్చి దాన్ని బైఫర్కేట్ చేసి అక్కడే ఒక చోట డంప్ చేస్తున్నారు ఇప్పుడు మొత్తం నగరం అంతా.
అవును,
దాని గురించి ఒకసారి మీరు.
నాలుగు వైపులా నాలుగు డంపింగ్ యార్డ్లు ఇవ్వాలి, అక్కడ ప్లాంట్స్ పెట్టాలి అనేది ఎన్జిటిలో కేసేసి ఆదేశాలు ఇప్పించింది నేనే. ఆల్రెడీ రెండో సైట్ కూడా ఐడెంటిఫై చేసి హ్యాండ్ ఓవర్ జరిగింది. తొందరలోనే మిగతా రెండింటిని కూడా మొదలు పెడతాం. ఇవే కాకుండా వరంగల్, కరీంనగర్, ఖమ్మం లాంటి మున్సిపల్ కార్పొరేషన్స్ ఎక్కడైతున్నాయో ప్రతి దగ్గర కూడా ఇట్లాంటి డంపింగ్ యార్డ్లు, పవర్ ప్లాంట్స్ అన్నిటిని కూడా ఎస్టాబ్లిష్ చేసి ఈ చెత్త సమస్యకు శాశ్వతంగా పరిష్కారం చూపించడానికి ఒక విధానం తీసుకొని ముందుకు వస్తున్నాం.
సార్, సీఎం గారు సార్, వంద రోజులు విజయవంతంగా పూర్తి పూర్తి చేస్తున్నందుకు శుభాకాంక్షలు.
లాస్ట్ చెప్పండి.
మా నాయకులు శ్రీనివాసరెడ్డి గారికి, media academy chairman ధన్యవాదాలు.
No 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 straight straight question, straight question.
sir, నిన్న మీరు విజయవాడలో మాట్లాడుతూ ఐదుగురు ఎమ్మెల్యేల నుండి మూడు వేల ఐదు వందల ఓటు హుజురాబాద్ వచ్చిన పరిస్థితులకు వెళ్ళి అరవై సీట్లు తెచ్చుకున్నామన్నారు. కానీ వాళ్ళ మీరు సరే వాళ్ళు మాట్లాడుతున్నారు దాని మీద మీరు రియాక్ట్ అవుతున్నారు. ఇవాళ మీ దగ్గర చేరే వాళ్ళంతా కూడా మీ పార్టీలోకి వచ్చే వాళ్ళ మీద మీ నాయకులు, మీరు మీ గాలిలో చిత్తుగా ఓడిపోయిన వాళ్ళంతా మళ్ళీ మీ పంచన చేరుతున్నారు. దీనివల్ల ఉపయోగం మీ మీకు ఉపయోగం ఏమైనా ఉందా?
Okay, రైట్.
అంటే పార్టీ నిర్ణయిస్తుంది, నేను ఒక్కనే నిర్ణయించను. ఉపయోగం ఉందా ఉపయోగం లేదా అని స్థానిక పరిస్థితులను బట్టి నిర్ణయం జరుగుద్ది. వచ్చి రాగానే అధికారాన్ని చెలాయించే అవకాశం కాంగ్రెస్లో ఉండదు. ఎన్నికలలో నిలబడాల్సి వచ్చినప్పుడు స్థానిక కుల సమీకరణలు కావచ్చు, అక్కడ ఉండే పరిస్థితులు కావచ్చు. ఈరోజు చాలామంది ముఖ్యమైన నాయకులు అందరూ కూడా ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా ఉన్నప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ పెట్టడానికి సామాజిక పరిస్థితులను కూడా దృష్టిలో పెట్టుకొని పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. ఎవరి పట్లైనా పార్టీ పూర్తిగా ఆలోచన చేసి ఏఐసిసి అధ్యక్షుడు ఆమోదం మేరకే పార్టీలో చేరికలు ఉంటాయి. టికెట్లు అనేది సిఈసి సెంట్రల్ ఎలక్షన్ కమిటీ నిర్ణయిస్తుంది. కాబట్టి ఇది పార్టీ విధానపరమైన నిర్ణయం. పార్టీ మొత్తం కలిసి కూలంకషంగా చర్చించుకున్నాకనే నిర్ణయం చేయడం జరుగుతుంది.
Okay sir.
Sir, this is Raju, Swatantra T V.
No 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 I'm not permitted, I I'm not permit.
ముఖ్యంగా ఒకటే ఒకటే.
మీరు చెప్పండి.
Sandeep Reddy, Maha news sir.
Right.
ముఖ్యంగా అయితే ఈ పార్లమెంట్ ఎన్నికలు ఈ వంద రోజుల పాలనకు రిఫరెండం అంటున్నారు. ఒకవేళ తక్కువ సీట్లు వస్తే మాత్రం దానికి కూడా బాధ్యత వహిస్తారా?
ఖచ్చితంగా కదా, బాధ్యత వహించడం వహించే వాళ్ళే రెఫరెండం అంటారు. ఎందుకు తక్కువ వచ్చినాయో ప్రజలు చెప్పాలి, వాటి అన్నిటిని సవరించి మళ్ళీ మంచి పరిపాలన అందిస్తాం.
Right, next.
Sir, this is Raju, Swatantra T V.
ఎక్కడ కనిపించటం లేదు.
ముఖ్యంగా ఆ, ప్రభుత్వం మారినప్పటికీ కొంతమంది అవినీతి అధికారుల బుద్ధి మారడం లేదు. ముఖ్యంగా నిన్న చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. కీసర ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా కళ్యాణ లక్ష్మి పెట్టుకుంటే ఆరు వేల రూపాయలు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఇన్సిడెంట్ వద్దు,
అధికే అధికారి పేరు చెప్పొచ్చో చెప్పలే చెప్పరావద్దు.
ఎందుకు ఏసీబీకి పట్టించు, నాకేం
అవసరం లేదు. Right
ఆ, ముఖ్యంగా ఆ,
చెప్పక ఏసీబీ వాళ్ళకి చెప్పు. సంస్థ యాక్టివ్గా ఉన్నది, అట్లాంటి అధికారి ఉంటే రాతపూర్వకంగానైనా ఫిర్యాదు చేయండి.
right right
ఎవరినైనా నియంత్రిస్తాం, నిషేధిస్తాం, కానీ నియంత్రణ చేసేటప్పుడు మాకు సమాచారమే లేకుంటే నియంత్రించలేము. రాజు, నువ్వు ఒక బాధ్యత గల పౌరుడివి, అందులో జర్నలిజంలో ఉన్నావు. ఇంత పెద్ద సమాచారం తెలిసి దాచిపెడితే కూడా తప్పే. తక్షణమే ఏసీబీ వాళ్ళకు కంప్లైంట్ చేయి, అతన్ని లోపలేపిస్తాం.
last one చెప్పండి.
అన్న రాంబాబు, అమ్మ న్యూస్ ఛానల్.
అమ్మ.
గ్రామాలలో భూములు అంటే రికార్డులలో భూములు పెరిగినాయి. అటు.